నమస్తే, Upfront News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. rythu runa mafi దిశగా కాంగ్రెస్ సర్కార్ కీలక అడుగులు. రేపు లక్ష వరకు రుణమాఫీ. టీటీడీ జేఈఓగా వెంకయ్య చౌదరి నియామకం. మూడేళ్ల పాటు డిప్యూటేషన్పై పంపిన రాష్ట్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ను కూలదోసేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్ర. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయం చేసిందన్న ఎమ్మెల్యే భూపతిరెడ్డి. మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. తెలంగాణలో rythu runa mafi దిశగా కాంగ్రెస్ సర్కార్ కీలక అడుగు వేసింది. తొలి విడతగా రేపు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయనుంది. గురువారం సాయంత్రంలోపే రైతుల ఖాతాల్లో రుణమాఫీ నిధులను జమ చేయనుంది. అయితే rythu runa mafi మార్గదర్శకాల్లో రేషన్ కార్డు నిబంధనకు సంబంధించి తెలంగాణ రైతాంగంలో అయోమయ పరిస్థితి నెలకొంది. అయితే ఇందుకు సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రైతు రుణమాఫీకి అర్హులు, అనర్హులు ఎవరనేది స్పష్టం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు బీజేపీ బీఆర్ఎస్ కుట్ర పన్నుతాయని రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ రెండు పార్టీలు కుమ్మక్కై నీచ రాజకీయాలు చేస్తున్నాయని వ్యాఖ్యానించారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ కొన్ని రోజులుగా ఢిల్లీలో మకాం వేసి ఎవరితో సంప్రదింపులు చేస్తున్నారో తమకు తెలుసన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయనున్నామని పేర్కొన్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయం చేశారని, ప్రతి పథకం ద్వారా అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు తమ జేబులు నింపుకున్నారని ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు చెప్పడం జరిగింది, మా మేనిఫెస్టోలో ఒక ఎజెండాగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, ఎన్ని ఇబ్బందులున్నా సరే మాట మీద ఉంటామని చెప్పి ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు మరి రైతు డిక్లరేషన్లో కూడా వరంగల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మొట్టమొదటి పంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి పంట. మరి ప్రతి కుటుంబానికి కుటుంబాన్ని బేస్ చేసుకొని ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అంటే crop loan, short time loan ఏకకాలంలో మాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిన్న G O number five six seven of two thousand twenty four నిన్న విడుదల చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలించినటువంటి తీరు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, మొన్న ముఖ్యమంత్రి గారు అన్నారు, ఇప్పుడు ఏ గూట్లే చేతి పెట్టినా అప్పుల చిట్టే కనబడుతూ ఉన్నదని. అంటే ఆ విధంగా ఒక రకం కాదు, ఎలక్ట్రిసిటీ కొనుగోలులో కానీ, కాళేశ్వరము నిర్మాణంలో కానీ, గొర్రెల పంపిణీలో కానీ, చేపల పంపిణీలో కానీ, ధరణిలో కానీ వాళ్ళు చేయనటువంటి అవినీతి, వాళ్ళు చేయనటువంటి దోపిడీ అన్నిట్లో దేంట్లో లేదు, అసలు అన్నిట్లో ఉంది. మరి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఇవాళ మన రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మరి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఇవాళ రైతులకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో రద్దు చేసినటువంటి ఘనత మరి ఇది తెలంగాణ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం ఇది.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. తెలంగాణలో ఇవాళ భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు ప్రకటించారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ మేరకు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా తూర్పు, ఉత్తర తెలంగాణ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ జిల్లాలో పదకొండు పాయింట్ ఐదు నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు పేర్కొన్నారు. ఇంకా ఏపీ విషయానికి వస్తే పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. భారీ వర్షాలు కురుస్తాయనడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. తెలంగాణలో ఇవాళ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో వర్ష సూచనపై మా ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Good morning Srilakshmi. గత మూడు రోజులుగా కూడా పశ్చిమ మంచి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అయితే ఈ ఆవర్తనం కాస్త అల్పపీడనంగా మారి ప్రస్తుతం మూడు రోజులుగా కూడా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ నెల పంతొమ్మిదో తేదీన అంటే మరో రెండు రోజుల్లో కూడా మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే అధికారులు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు ఎక్కడైతే కొండవాళ్ళ ప్రాంతాలు ఉన్నాయో కొండవాళ్ళ ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టి పిల్లలు ఆ జారి పడిపోకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు శ్రీకాకుళం, విజయనగరం సంబంధించినటువంటి అల్లూరు జిల్లా ఏదైతే ఉందో చింతపల్లి, పాడేరు ఈ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పైనుంచి వరద నీరైతే పోటెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రోడ్డులన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరో రెండు రోజుల్లో కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ తో పాటు అటు హైదరాబాదు ముఖ్య నగరాలతో పాటు అలాగే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మరికొన్ని ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లరాదంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాగే కొన్ని ముఖ్యమైన పోర్టులు కూడా మూడో నెంబర్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. మరో రెండు రోజుల్లో ఏర్పడనున్నటువంటి ఈ అల్పపీడనంతో ఇటు అటు ఒడిశాతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటు మూడు రాష్ట్రాల్లో కూడా భారీ ఎత్తున కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో కూడా జనజీవనం అయితే జనజీవనం స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పాడేరు, చింతపల్లిలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి కుగ్రామాలు ఏమైతే ఉన్నాయో ఈ వరదల కారణంగా కూడా మూడు రోజులుగా వారెవరు ఇళ్లలో ఉండి బయటికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లరాదని, ప్రస్తుతం సముద్రం అంతా కూడా గందరగోళంగా ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లరాదని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు కొన్ని ప్రాంతాలన్నీ కూడా జలమైన పరిస్థితి కనిపిస్తుంది. రోడ్డులన్నీ కూడా చిన్నాభిన్నమైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరో రెండు రోజుల్లో ఏర్పడనున్నటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ఈ అల్పపీడనం కారణంగా ఆ పెద్ద ఎత్తున కూడా గాలులు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. గంటకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా జోరుగాలు వీచే పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో, ఉరుములతో కూడినటువంటి మెరుపులు, పిడుగులు పడే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. శ్రీలక్ష్మి,
అయితే ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాయని సమాచారం ఉందా?
ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఏదైతే కలెక్టరేట్స్ ఉన్నాయో కలెక్టరేట్ లో కూడా ఎమర్జెన్సీ కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొన్ని ఎమర్జెన్సీ నెంబర్లు కూడా టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాల్లో తరలించడంతో పాటు అయితే వరదలు కానీ ఏదైనా పెద్ద ఎత్తున కూడా వర్షం వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ మునిగిపోతే ఆ సమయంలో ఎన్డీఆర్ఎఫ్ తో పాటు మరికొన్ని బృందాలు కూడా అక్కడ పనిచేసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి సంబంధించి కానీ ఇటు రెస్క్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించి కానీ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అలాగే అక్కడ వరదల్లో చిక్కుకున్న వారికి త్రాగునీరు లేదా ఫుడ్ అందించేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయా జిల్లా కలెక్టర్లతో ఎప్పటికప్పుడే సమీక్షించిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. Srilakshmi.
Okay right, thank you. Kakinada జిల్లా చిన్నశంకర్లపూడి గ్రామంలో నూతన గ్రామ సచివాలయం పనులు రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ప్రారంభించలేదు. అయితే సచివాలయం నిర్మాణ పనులు చేపట్టకుండా ముందే సుమారు పది లక్షల రూపాయలు దోచేశారని మాజీ ఉప సర్పంచ్ ఏపూరి శ్రీను ఆరోపిస్తున్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే సచివాలయ నిర్మాణ పనులు చేపట్టాలని కోరారు.
ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ ప్లేస్ ఏదైతే ఉందో అది నూతన గ్రామ సచివాలయం కొరకు గతంలో అంటే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పటి ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు దీనికి శంకుస్థాపన జరిగింది. పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం కొరకు శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఇప్పుడు శంకుస్థాపన చేసి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుందండి. మీరు చూస్తున్నారు ఇదంతా ఖాళీ సైట్. ఇది ఇక్కడ అర్ధ రూపాయి కాసు పని చేయలేదు. కానీ ఇక్కడ పని చేసినట్టుగా ఎన్ఆర్జీసీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి సుమారు పది లక్షల రూపాయలు డబ్బులు తీసేసుకున్నారు. దీనికి ఎటువంటి పనులు చేపట్టక పట్టలేదు. మరి ఎంత దారుణమో చూడండి. ఇక్కడ మీరు చూసారు, ఇప్పుడు ఒక ఇటుక ముక్క కూడా వేయలేదు ఈ ప్లేస్లో. పది లక్షల రూపాయలు డ్రా చేస్తారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో. దీని మీద గతంలో ఎంపీడీఓ ప్రత్తిపాడు వారికి అలాగే డిపిఓ పెద్దాపురం వారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఏమీ పట్టించుకోవడం లేదు. మరి కారణం ఏంటో ఏమీ అర్థం అవటం లేదు. పనులు చేయకుండా ప్రభుత్వ నిధులను దుర్వినియోగపరచడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని అలాగే జిల్లా పంచాయతీ అధికారి వారిని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరి ఇప్పటికైనా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపై చర్యలు తీసుకొని ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పంచాయతీ బిల్డింగ్, నూతన సచివాలయ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇప్పటికే మనం చూసుకున్నట్టు గతంలో ఉన్న పంచాయతీ బిల్డింగ్ చాలా చిన్నదండి. మా ప్రత్తిపాడు మండలంలో ఎక్కడా లేనంతగా అంత చిన్న బిల్డింగ్, కేవలం రెండు గదులు. ఈ సచివాలయం సిబ్బంది కూర్చోవడానికే సరిపోవటం లేదు. ఏదైనా సమస్యలు ప్రజలు వెళ్తే బయట వరండాలోని ఖాళీ ప్లేస్ రోడ్డు మీద నుంచొని మాట్లాడే పరిస్థితి వస్తుంది.
మరి చాలా దుర్భరమైన పరిస్థితి. మరి గతంలో చాలా గ్రామాల్లో కూడా నూతన సచివాలయ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. మరి అందులో భాగంగానే మేమేమీ ఇది చేయట్లేదు. మరి ఇక్కడ బిల్డింగ్ పనులు నిర్మాణం చేపట్టకుండా నిధులు కాజేసిన ఎవరైతే దానికి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరిపై చర్యలు తీసుకొని వెంటనే ఈ నూతన సచివాలయం పనులు ప్రారంభించాలని ఈ సందర్భంగా మా చిన్నసింగలపూడి గ్రామ ప్రజల తరపున నేను.
తిరుమల తిరుపతి దేవస్థానం నూతన జేఈఓగా చిరుమామిళ్ల వెంకయ్య చౌదరి నియమితులయ్యారు. ఆయన రెండు వేల ఐదు బ్యాచ్ ఐఆర్ఎస్ అధికారి వెంకయ్య చౌదరిని డిప్యూటేషన్పై పంపాలన్న రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీంతో ఆయన డిప్యూటేషన్పై ఏపీలో మూడేళ్ల పాటు పనిచేయనున్నారు. ఆయన గతంలో A P mineral development corporation limited vice చైర్మన్గా, ఎండీగా పనిచేశారు. తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆణివార ఆస్థానం సందర్భంగా పుష్ప పల్లకీ సేవ వైభవంగా జరిగింది. వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన పల్లకీపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు అభయమిచ్చారు. ఆరు రకాల సంప్రదాయ పుష్పాలు, ఆరు రకాల కట్ ఫ్లవర్స్ కలిపి మొత్తం ఒక టన్ను పుష్పాలు వినియోగించారు.
చిత్తూరు జిల్లా గుడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడిన అక్రమ మద్యాన్ని పోలీసులు ధ్వంసం చేశారు. డంపింగ్ యార్డ్ వద్ద సుమారు పదివేల ఐదు వందల ఎనభై రెండు మద్యం ప్యాకెట్లను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ శ్రీధర్ పర్యవేక్షణలో ధ్వంసం చేశారు. ఎవరైనా మద్యం అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీధర్ హెచ్చరించారు. అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామన్నారు. ఎన్నికల సమయంలో ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో వారిని పార్టీ వెంట పెట్టుకుంటుందని గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు అన్నారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను సోనియా గాంధీ హయాంలో అమలు చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కోసం పనిచేసిన కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా నుండి పెద్దలు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అయిన సందర్భంలో ఆనాడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కార్యకర్తలు వెన్నంటుండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక కేసులు భరిస్తూ జైళ్లకు పోయి ఈ రోజుకి కోర్టుల చుట్టూ తిరుగుతున్న అనేక మంది నాయకుల్ని, కార్యకర్తల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మరి నాకు రాష్ట్ర వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో సహా ముగ్గురు మంత్రులకి, అదేవిధంగా రఘురామరెడ్డి గారికి, రేణుకా చౌదరి గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి, పెద్దలందరికీ, ఈ నాకు పదవి రావడానికి ఎవరెవరైతే సహకరించారో వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నికలప్పుడు ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో అనివార్య కారణాల వల్ల మీకు సీట్లు ఇవ్వలేకపోతున్నాం, పార్టీ అధికారంలోకి రావగానే మీకు ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారితో సహా కేసీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జీలు అందరూ కూడా హామీ ఇచ్చిన నేపథ్యంలో నాతో పాటు ఇంకా పనిచేసిన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. మరి వారందరికీ కూడా సముచితమైన స్థానంలో వారికి గౌరవమైన స్థానం ఇవ్వాలని, వారందరినీ కూడా రాబోయే రోజుల్లో సముచిత స్థానంలో వారికి పదవులు ఇవ్వాలని చెప్పి నేను వారిని మొదటగా కోరుతా ఉన్నాను. నా వంతుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ మంత్రుల దృష్టికి కానీ తప్పకుండా తీసుకెళ్తాను. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఆల్రెడీ నిన్న కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు చెప్పాను. మరి ఎవరైతే కష్టకాలంలో పార్టీని ఎన్నుంటున్నారో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో పనిచేసి మరి అనేక ఒడిదుడులకు ఎదుర్కొని మన ఇందిరమ్మ రాజ్యం రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరినీ కూడా గుర్తించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా మరి రాష్ట్ర నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి నాకు గత పది సంవత్సరాలుగా ఇది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఒక ఇల్లులాగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఒక తండ్రిలాగా అన్నదమ్ములాగా మేము నిత్యం కలుస్తూ, నిత్యం అనేక కార్యక్రమాలు చేస్తూ, అందరికీ అందుబాటులో ఉంటూ, ఎక్కడ ఏమి జరిగినా మనమే ఉండాలి అని చెప్పి జిల్లా వ్యాప్తంగా తిరిగినట్టు మరి మా అందరు మీరు మీ అందరికీ కూడా తెలుసు. అనేక కార్యక్రమాల్లో మేమందరం పాలుపంచుకున్నాం. ముఖ్యంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి సారథ్యంలో, దుర్గా ప్రసాద్ గారి సారథ్యంలో గత నాలుగైదు సంవత్సరాలుగా అనేక అనేక సందర్భాల్లో మేమందరం కూడా కేసుల్లో ఉన్నమాట.
హన్మకొండ జిల్లా పరకాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు చేసిన rythu runa mafi హామీని నెరవేర్చబోతున్నారన్నారు.
గారు ప్రభుత్వం ఏదైతే రైతుల రుణమాఫీ ఏదైతే జీవో జారీ చేసిందో అదంతా ఆ యొక్క జీవో అత్యంత శోచనీయంగా ఈ జీవో ఉన్నది. ఈరోజు రైతులు ఎదురు చూస్తున్నటువంటి రైతుల కళ్ళల్లో మట్టి కొట్టినట్టుగా ఉన్నది. ఎందుకు అనంటే ఆయనే కండిషన్లు పెట్టుకొని రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి నేను రుణమాఫీ చేస్తానని చెప్పేసి తనకు తాను రేవంత్ రెడ్డి తనకు తాను కండిషన్లు పెట్టుకొని ఈరోజు రైతులందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నాడు. రైతు రుణమాఫీలు అనంటే ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా కండిషన్లతో కూడినటువంటి రుణమాఫీలు చేయలేదు. కానీ ఇప్పుడు రైతు రాజ్యం అనుకుంటూ రైతులందరూ కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం పోతే మాకు మేలు జరుగుతుందని చెప్పేసి ఒక దొంగను బొందబెట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు రైతులందరూ కలిసి. కానీ అదే రైతులకు ఈరోజు రేవంత్ రెడ్డి మోసం చేస్తూ ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు ఐదో నెల వరకు నేను ఉన్నటువంటి లోన్లను కానీ రెన్యువల్ చేసుకున్నటువంటి లోన్లను కానీ మాఫీ చేస్తానని చెప్పేసి అంటున్నాడు. మరి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి లోన్లు తీసుకొని కట్టుకోనటువంటి పరిస్థితి వాళ్ళ పరిస్థితులు ఏంది? ఈరోజు లోన్లు తీసుకున్నారు, అది రుణాలు తీసుకున్నారు అని అంటే వాళ్ళ యొక్క పంట మీద వాళ్ళు పెట్టుకొని పంట పంట సాగు చేసుకునేంత స్తోమత లేకనే కదా మన బ్యాంకుల దగ్గర వచ్చి లోన్లు తీసుకొని కట్టుకో అది వాళ్ళ పంటలు పండించుకుంటా ఉన్నారు. అదే రుణాలను వాళ్ళు పెట్టినటువంటి పంటలకు మద్దతు ధర వచ్చి ఉండి ఉంటే మిగులుబాటు వచ్చి వాళ్ళు రుణాలు చెల్లించుకొని ఇప్పటి వరకు కూడా నీకు రుణాలు నువ్వు చెల్లించే పరిస్థితుల వరకు కూడా ఉంచుకోకపోవు కదా. కానీ ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చి మా మా రుణాలను మాఫీ చేస్తుందో అని చెప్పేసి ఎదురు చూసినటువంటి పరిస్థితులలో ఈరోజు వాళ్ళకే మట్టి కొట్టే పరిస్థితులలోకి ఈ రేవంత్ రెడ్డి మోసం చేసే ఒక రుణమాఫీ జీవోను పట్టుకురావడం జరిగింది. ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి అని అంటే ఎంతమంది ఉంటారు? అప్పటికే ఏమాత్రము మద్దతు ధర లేక తల్లడిల్లి ఇండ్లు అమ్ముకొని భార్య మెడలో ఉన్నటువంటి పుస్తల తాళ్ళు అమ్ముకొని ఈరోజు రుణాలు తీసుకొని కట్టుకుంటా ఉన్నారు.
నాగర్ కర్నూలు జిల్లాలో నూతన బస్సును ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. గతంలో అనేక రూట్లలో బస్సులను రద్దు చేయడం జరిగిందని, మళ్లీ బస్సు సౌకర్యం కల్పించే విధంగా అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు. డిపో పరిధిలో ఎన్ని కొత్త బస్సులు కావాలో అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.